ఐపీఎల్లో చాలా రోజుల తర్వాత ఎల్ క్లాసికో మ్యాచ్ నిజమైన ఎల్ క్లాసికోలా సాగింది. ముంబై ఇండియన్స్తో వారి హోమ్ గ్రౌండ్లోనే జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఇరవై పరుగుల తేడాతో విజయం సాధించింది. హిట్మ్యాన్ రోహిత్ శర్మ నూట ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచిన తిలక్ వర్మ వికెట్ తర్వాత మిడిల్ ఆర్డర్లో ఎవరూ సహకరించలేదు. అందుకే లక్ష్యాన్ని ముంబై ఛేదించలేకపోయింది. మ్యాచ్ను గెలిపించే అద్భుత అవకాశాన్ని కొత్త కెప్టెన్ హార్దిక్ పాండ్యా మరోసారి చేజార్చుకున్నాడు. ఆరు బంతులాడి కేవలం రెండు స్కోరు చేసి అవుట్ అయ్యాడు. ఇన్నింగ్స్ ఫ్లోను కూడా దెబ్బతీశాడు. అంతకుముందు బౌలింగ్లోనూ అంతే. చెన్నై ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్ వేసి ఇరవై ఆరు పరుగులు సమర్పించుకున్నాడు. సరే, పర్ఫార్మెన్స్ పరంగా కాస్త క్షమించచ్చేమో కానీ మ్యాచ్ తర్వాత మాట్లాడిన తీరు మరోసారి ఫ్యాన్స్ అందరినీ ఆగ్రహానికి గురిచేస్తోంది. వికెట్ల వెనక ధోని ప్రెజెన్స్ గురించి, పతిరానా తీసిన వికెట్ల గురించి, శివం దూబే గురించి మాట్లాడాడు. ఓకే, అది బాగానే ఉంది. కానీ లక్ష్య ఛేదన మొత్తం ఒక్కడే మోసిన రోహిత్ శర్మ పేరు కూడా పలకలేదు. గెలుపోటములు పక్కన పెడితే అంత చక్కటి శతకం సాధించి పోరాడిన రోహిత్ శర్మ పేరు కనీసం ప్రస్తావించకపోవడం చాలామంది ముంబై ఫ్యాన్స్నే నిరాశపరిచింది. బ్యాట్ బాల్తో ఎలాగూ పర్ఫార్మెన్స్ లేదు, కనీసం మాటలు చేతల్లో అయినా బెటర్గా ఉంటే బాగుంటుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.